ధనుర్మాస వైకుంఠం లక్ష్మీనారాయణుల వైభవం డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే వరకు హైందవ కుటుంబాల్లో సతీ సమేతంగా ధనుర్మాస వ్రతం చేయడం వలన జన్మ జన్మాంతరంగా ఏడుతరాల పాటు శ్రీలక్ష్మీనారాయణుల వైకుంఠ భాగ్య సిద్ధి పొందగలుగుతారని పురాణ ఇతిహాస గ్రంథాల్లోని ఆధ్యాత్మిక సారాంశాన్ని గణపతి పీఠం తెలియజేసింది. ధనుర్మాసం ప్రార్థనకు అనువైన దివ్యమాసమని ప్రతి కుటుంబం పిల్లా పాపలతో వైష్ణవ ఆలయాలు సందర్శించడం వల్ల శుభఫలితాలు, సుప్రభాత సంధ్య వేళల్లో దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి వైభవం గృహప్రవేశం చేస్తుందని పీఠం వ్యవస్థాపక ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. శనివారం ఉదయం సుప్రభాత వేళలో సూర్యారావుపేట దూసర్లపూడి వారి వీధిలోని స్వయంభూ భోగిగణపతి పీఠంలో శ్రీవారి అరవై ఐదవ జపయజ్ఞ పారాయణము జరిగింది. గరుడవాహన లక్ష్మీ నారాయణులకు వ్రతయజ్ఞంలో పాల్గొన్న దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. శ్రీవారి నూట ఎనిమిది వారాల వ్రతపూజ అనంతరం పీఠం ఆధ్వర్యంలో తిరుమల బస్సుయాత్ర, కోల సంబరం, భారీ అన్నసమారాధన జరుగుతాయని శ్రీవారి సేవా సమాజం ప్రకటించింది. దంపతుల తాంబూలాలు ప్రదానం చేశారు.
రెండు పేటేసింది.
గరుడ వాహన లక్ష్మీనారాయణల వారికి, గరుడ వాహన లక్ష్మీనారాయణల వారికి, గరుడ వాహన లక్ష్మీనారాయణల వారికి, శ్రీశైల సాక్షి గణపతి మహారాజుకి, శ్రీకాళహస్తి పాతాళ గణపతి మహారాజుకి, కాశీ డుండి గణపతి మహారాజుకి, శ్రీశైల సాక్షి గణపతి మహారాజుకి, శబరిమల పంబా గణపతి మహారాజుకి, వరంగల్ సర్దార్ గణపతి మహారాజుకి, కాకినాడ భోగి గణపతి మహారాజుకి జై గణేశ, జై గణేశ, జై గణేశ,
జై గణేశ,
జై గణేశ.
గరుడ వాహన లక్ష్మీనారాయణ వారికి, గరుడ వాహన లక్ష్మీనారాయణ వారికి, గరుడ వాహన లక్ష్మీనారాయణ వారికి, శ్రీశైల సాక్షి గణపతి మహారాజుకి, శ్రీకాళహస్తి పాతాళ గణపతి మహారాజుకి, కాశీ డుండి గణపతి మహారాజుకి, శ్రీశైల సాక్షి గణపతి మహారాజుకి, శబరిమల పంబా గణపతి మహారాజుకి, వరంగల్ సర్దార్ గణపతి మహారాజుకి, కాకినాడ భోగి గణపతి మహారాజుకి జై గణేశ, జై గణేశ, జై గణేశ,
జై గణేశ.
జై గణేశ.
గోవింద గోవింద గోవింద.
ఓం గణానాం త్వా గణపతిం మహామహేకవేకమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః.
రెండు పెట్టేసింది.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
గోకులనందన గోవింద,
గోవింద హరి గోవింద, గోవింద గోకుల నందన గోవింద,
గోకులనందన గోవింద.
కటిం పూజయామి మహాభాగాయ నమః, నాభిం పూజయామి, ఓం నిర్మలాయ నమః, ఉదరం పూజయామి, విశాల పూజయామి నమః, నా హృదయం నారాయణ నమః, శ్రీ శ్రీనివాస ప్రియాయ నమః, చంద్రమండల సదాయ నమః, ఓం వలవేల మంగళాయ నమః, దివ్యమంగళధారిణే నమః, సుకళ్యాణ పీఠస్థితే నమః, ఓం కామకమల పుష్పప్రియాయ నమః, కోడిమన్మ రూపిణే నమః, బాలమండల రూపిణే నమః, పద్మపాదాయ నమః, రమాయ నమః. ఓం శ్రీ విశ్వక్సేనాయ నమః, ఓం శ్రీ విశ్వక్సేనాయ నమః. ఓం కూర్మ మధుసూదన హరి వరాహ నరసింహ గరుడవాహన గజరాజ రక్షక గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
శ్రీవారి అరవై ఐదవ జపయజ్ఞ పారాయణ సందర్భంగా భోగి గణపతి పీఠంలో దంపతులతోటి ఈ రోజున ధనుర్మాసం రెండవ సోమవారం శనివారం సందర్భంగా గరుడ లక్ష్మీనారాయణులకి ఈ యొక్క వ్రత పూజ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం జరగడానికి ప్రధానమైనటువంటి కారణం స్వయంభువుగా వెలిసినటువంటి శ్రీ భోగి గణపతి స్వామి వారికి కాంస కవచ యజ్ఞ ధారణ జరిగినటువంటి సందర్భంగా తిరుమల తిరుపతి పాదయాత్రతోటి నూట ఎనిమిది వారాల పాటు ఈ జపయజ్ఞ పారాయణ జరుగుతూ ఉంది. ఈ క్రమంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా జనవరి నెలలో భోగి పండుగ రోజున ఇక్కడ శ్రీ స్వామి వారి యొక్క ఆవిర్భావ దినోత్సవం భారీ అన్న సమారాధన కార్యక్రమంలో జరుగుతుంది. అందరూ కూడా పాల్గొని స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు స్వీకరించి క్షేమస్థైర్య విజయ అభయ ఆరోగ్య సిద్ధిని అందరూ కూడా అందుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా భోగి గణపతి పీఠం స్వాగతిస్తోంది. ఈ యొక్క జపయజ్ఞ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత నూట ఎనిమిది వారాలు పూర్తయిన తర్వాత తిరుపతికి బస్సు యాత్ర, అదే విధంగా కోల సంబరము, భారీ అన్న సమారాధన కార్యక్రమాలతోటి ఈ కార్యక్రమాలు పరిపూర్ణమవుతాయి. గణేష్ మహారాజ్ కి.